ప్రపంచం అంతా ఇప్పుడు భయానకమైన ఆందోళనలోకి వెళ్ళిపోయింది. ప్రతి మనిషికి అర్థమైపోతుంది. ఎక్కడ చూసినా విపత్తులు, మారణకాండాలు, భూకంపాలు, ఆకాశంలో నక్షత్రాల్లో మార్పులు, నదులన్నీ రక్తమైపోవటం. మధ్యప్రాచ్యంలో అంటే ఇజ్రాయెల్ చుట్టూరున్న Jordan, Lebanon, Syria, Turkey, Iran, main Iran, ఇటు వచ్చేసే రష్యా, అటు 26 నాటో దేశాలు, ఉక్రెయిను, ఇవన్నీ చూస్తున్నప్పుడు ప్రజలలో ఒక భయాందోళన జరుగుతుంది. ఇప్పుడు ఏదో జరగబోతుంది ప్రపంచంలో. ఈలోపు వంగాబాబా, నోస్ట్రడామస్ ఇట్లాంటి వాళ్ళు కూడా కొన్ని ప్రిడిక్షన్స్ చెప్పటం, ఇవన్నీ పక్కన పెడితే బైబిల్ నమ్మినటువంటి బిడ్డలు దాన్ని టాలీ చేసుకుంటే ఏదో జరగబోతుంది. ఇన్ని విపత్తులు ఒకేసారి ప్రపంచంలో భయాందోళన కలిగిస్తున్నాయి. అటు అణుబాంబులు తయారు చేసుకుని విపరీతంగా ఒక దేశం మరొక దేశాన్ని బెదిరించటం ఇలా జరుగుతున్నాయి. అసలు ఏం జరుగుతుంది? కానీ ఒక వాస్తవం ఏంటంటే, ఇంత భయాందోళన జరుగుతూ ఉండగా అమాంతంగా ఒక నలుగురు ప్రపంచ స్థితిని మార్చటం కోసం రాబోతున్నారు. ఆ నలుగురు ఎవరో నేను మీకు చెప్పే ముందు, హైందవ సహోదరులు they are waiting for Veera Vasantharayudu. Veera Vasantharayudu రావడంతోనే ప్రపంచం అంతా స్మాష్ అని they are waiting. మహమ్మదీ సహోదరులు మహమ్మద్ ప్రవక్త రాబోతున్నాడు, ఆయన రావడంతోనే ప్రపంచం అంతా smash out, they are waiting. Bible నమ్మినటువంటి మనము యేసుక్రీస్తు రెండోసారి రాబోతున్నాడు, అప్పుడు ప్రపంచం అంతా అవుట్, అంతమైపోద్ది, యుగాంతమైపోద్ది. అసలు ఎవరొస్తే అంతమవుతుంది? అసలు అంతమైద్దా లేదా? అసలు ఈ పరిణామాలు ఏంటి? ఎవరు ఆ నలుగురు? ఆ నలుగురు ఈ ప్రపంచ స్థితిగతులను ఎలా మార్చబోతున్నారు? ఇప్పుడు మనం సబ్జెక్టులోకి వస్తున్నాం. ఒక్క పాయింట్ కూడా మిస్ అవ్వకుండా వినాలి. మెయిన్ మధ్యప్రాచ్యము. మధ్యప్రాచ్యంలోనే సృష్టికర్త జన్మించాడు యేసు ప్రభు వారు. ఆ యెరూషలేము ప్రపంచానికి సెంటర్ పాయింట్లో జన్మించారు. ఇప్పుడు మెయిన్ ఇజ్రాయెల్ దేశం అండ్ ఇరాన్ను తగ్గపోరుగా కొట్టుకుంటూ, చుట్టూరు రెచ్చగొట్టుకుంటూ, హమాస్, హిజ్బుల్లా, హౌతీ వాళ్ళందరూ రెచ్చగొట్టి యుద్ధం చేయటానికి రెడీగా ఉండి వెళ్ళి ఇస్రాయల్స్ కొడితే ఇస్రాయల్స్ వచ్చి 72,000 మందిని గాజాలో అనేకుల్ని చంపేసేయటం, ఇవన్నీ అక్కడ మధ్యప్రాచ్యంలో ఆ చుట్టూరు ఉన్న దేశాల మధ్య ముమ్మరంగా సాగుతుంది. అక్కడ చీమ చుట్టుకుమంటే ప్రపంచం అంతా ఒకేసారి గప్పుమంటది. ఇది ఒకటి. Next Dome of the Rock, ఎర్రని పెయ్య బలి, దాని యొక్క పరిణామాలు ప్రపంచమంతా చూస్తుంది. ఇది క్రైస్తవులకి అంటే పాత నిబంధన నమ్మేటువంటి ఇస్రాయేలే కాకుండా, కొత్త నిబంధన నమ్మేటువంటి క్రైస్తవులే కాకుండా ప్రపంచంలో అన్ని మతాలకి ఇప్పుడు అర్థమైపోయింది. ఎందుకంటే మీడియా వ్యవస్థ వచ్చింది, విపరీతంగా వెళ్ళిపోతున్నాయి. ఏంటి అసలు యెరూషలేం థర్డ్ టెంపుల్ ఏంటి, ఎందుకు కడతారు?
మన వాళ్ళందరూ మెసేజ్లు పెడతంతో మూడో యెరూషలేము మందిరం కట్టబోతున్నారు. ఇది ఒక అందరికీ ఒక ప్రశ్న అయిపోయింది. అండ్ ఈలోపు ఎర్రనిపై వృత్తాంతం ఒకటి వచ్చింది. సో చిన్న ఎర్రనిపైతో చిన్న థర్డ్ టెంపుల్ కట్టడంతో రెండో రాకడికి లింక్ అనేటువంటిది చాలా మంది తెలియదు ఈ విషయం. అదే ఇప్పుడు ప్రపంచంలో జరుగుతున్న పరిణామాలు. యెరూషలేములో చీమ చిటుక్కుమంటే ప్రపంచమంతా అటువైపు చూస్తుంది. ఇప్పుడు అలా జరిగింది. ఇప్పుడు అక్కడ జరుగుతుంది అక్కడ పరిణామాలు. ఎర్రపై రెడీ చేస్తున్నారు, వాడు ఎప్పటి నుంచో రెడీ చేస్తున్నారు, దాన్ని బలి ఇవ్వటం కోసం ప్రాక్టికల్ బలులు అర్పిస్తున్నారు. ఈలోపు క్రీస్తు విరోధి తొందరలో ఎంటర్ అవబోతున్నాడు. యెరూషలేములో కూడాను విపరీతమైన యుద్ధాలు చేయటం, ఇరాన్ మీద, చుట్టుపక్కల దేశాల మీద, టెర్రరిస్టుల మీద, ఇవన్నీ పరిణామాలు అక్కడ జరగటం అంతా అటు చూస్తున్నారు. ఇంకొకటి, ఈలోపు సువార్త అంతా కూడా గ్లోబ్ అంతా వెళ్ళిపోయింది. ఇప్పుడు మీడియా వ్యవస్థ వచ్చిన తర్వాత ఫుల్ వెళ్ళిపోయింది. ఇది ఒక రాకడ గుర్తు. మరియు రాజసువార్త సకల జనములకు సాక్షార్థమై లోకమంతటను ప్రకటించబడును, అటు తర్వాత అంత వచ్చునని వాక్యం చెప్తుంది కదా. విపరీతంగా ఇంకా అందని ప్రాంతం అంటూ లేదేమో అన్నట్టుగా ఫుల్గా సువార్త వెళ్ళిపోయింది. ఇది ఒక పరిణామం జరుగుతుంది. ప్రభు చెప్పినట్టుగా భూకంపాలు జరుగుతున్నాయి, ప్రకృతి విపత్తులు కూడా జరుగుతాయి అని చెప్పాడు. ఆకాశంలో మార్పులు, నక్షత్రాల్లో మార్పులు, సూర్యచంద్రుల్లో మార్పులు, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అయితే ఎట్లా అట్టి పెడితే దేశ దేశాలు పోటీపడి నేను గొప్ప అంటే నేను గొప్ప, ఇది నా ల్యాండ్ అంటే నా ల్యాండ్ అని కొట్టుకుంటూ అణుబాంబులు తయారు చేసుకున్న పరిణామం అది వెరీ డేంజర్. ఒక్క అణుబాంబు కానీ వేసేసారంటే దేశ దేశాలు నాశనం అయిపోతాయి, ఆ ప్రాంతం అంతా కొలాప్స్ అయిపోతుంది. సో దీనితో బెదిరించుకుంటున్నారు ఇప్పుడు. అందుకే ఇజ్రాయెల్ దేశం వెళ్ళి ఇరాన్ మీద దాడి చేసి వచ్చింది. ఏ దేశంలో అయినా చేతుల్లో అయినా బాంబులు ఉంటున్నా ఓకే, కానీ అణుబాంబు ఇరాన్ వాడి చేతిలో ఉంటే డేంజర్ అని చెప్పేసి అమెరికా, ఇజ్రాయెల్ వెళ్ళి ఇరాన్ని బాగా తన్ని వచ్చినాయి. దీంతో బెదిరించుకుంటున్నారు, మా దగ్గర అణుబాంబులని వేసేస్తాం మీ మీద. ఇదొక పరిణామాలు ప్రపంచంలో జరుగుతున్నప్పుడు ప్రజలందరూ కూడాను భయాందోళన చెందుతున్నారు. మరో పక్కన రష్యా అంటే రోషు, రష్యా క్యాపిటల్ పేరు మాస్కో, మాగోగు, అదే అటు వెళ్ళి ఆ యొక్క ఉక్రెయిన్, ఈ రెండు కూడా 4 ఏళ్ల నుంచి యుద్ధం చేసుకుంటే ఇంతవరకు తెగలేదు. 26 నాటో దేశాలు ఉక్రెయిన్కి సపోర్ట్ చేయడంతో ఒక పక్కన రష్యా, ఒక పక్కన నాటో దేశాలు ఫుల్ ఫైట్ చేసుకుంటున్నాయి. ఇంతవరకు తేల్లా. ఇది చిలికి చిలికి గాలివాన అవుతుందని చెప్పేసి మేధావులందరూ చెప్తున్నారు. బైబిల్లో అదే రావాల, రోషు, రష్యా, గోగు, మాగోగు, అదే ఆ పరిణామాలు అటుపక్కన వస్తుంటే ఏం జరిగిద్దో అని ప్రజలు భయాందోళన చెందుతున్నారు. ఇదొకటి. నెక్స్ట్ లాలెస్నెస్, అక్రమము. అంటే క్రమం తప్పితేనే అది అక్రమం అవుతుంది. అమెరికాలో స్టార్ట్ అయింది, చాలా దేశాలు కూడా దాన్ని ఫాలో అవుతున్నాయి. అక్రమము, క్రమం లేకపోవటం. సో లాలెస్నెస్, లా ఎప్పుడు ఫెయిల్ అయిపోయింది, లా ప్రజల చేతులకు తీసుకున్నారు, లా ఉగ్రవాదుల చేతులకు తీసుకున్నారు. అందుకే వాక్యం చెబుతుంది, అక్రమము విస్తరించడం చేత అనేకుల్లో ప్రేమ చల్లారిద్ది. మొదట భ్రష్టత్వం సంభవించిద్ది. నాశన పాత్రుడుగు పాపపురుషుడు అంటే యాంటీక్రైస్టు బయలుపడే ముందు భ్రష్టత్వం ప్రపంచానికి భయంకర భ్రష్టత్వం సంభవించింది. ఇప్పుడు అటుపక్కన అక్కడ ఇశ్రాయేలు మూడవ టెంపుల్ కడటానికి సన్నాహాలన్నీ కూడా ముమ్మరం చేయటము, they are waiting for Messiah. Messiah వస్తాడు, మెస్సియా వస్తాడని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఇదే పెద్ద ప్రాబ్లం. అంటే మెస్సియా అనేటువంటి మెస్సియా ఇక రాడు, ఆల్రెడీ 2025 ఏళ్ల క్రితం వచ్చాడు, రక్షణ ఇచ్చాడు అని ప్రపంచంలో క్రైస్తవులందరూ నమ్ముతుంటే ఒక్క ఇస్రాయిల్లే నమ్మకపోవటం, they are waiting. అక్కడే పప్పులో కాలేస్తారు. అప్పుడు దాకా వాళ్ళ కళ్ళు మూయబడ్డి రేపు మెస్సియా అనేటువంటి వాడు అంటే యాంటీక్రైస్ట్ వచ్చినప్పుడు వీడే మెస్సియా అని నమ్ముతారు వాళ్ళు. ఇతడే మెస్సియా వచ్చేసాడు, మాకు హెల్ప్ చేస్తున్నానికి వచ్చాడు, సో యెరూషలేములో కూర్చున్నాడు, మేము కట్టిన మందిరంలో కూర్చున్నాడు. ఇప్పుడు తెలియదు వాళ్ళకి. 3.5 సంవత్సరాలు యేసు ప్రభు వారు చెప్పారు కదా మత్తయి 24లో, ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమనే హేయ వస్తువు పరిశుద్ధ స్థలములో మీరు పెట్టుట చూడగానే యూదయలో ఉండి వారు కొండసీమలకు పారిపోవాలను గ్రహించమని చెప్పాడు యేసు ప్రభు. అదే దానియేలులో అర్ధవారం అంటే 3.5 సంవత్సరాలకి వాడు ఇస్రాయేల్కి బలిని నైవేద్యాన్ని ఆపేసి ఎదురు తిరిగి ప్రతిమను పెడతాడు, ఒక నిషిద్ధకరమైన హేయ వస్తువుని పెడతాడు. అదేదో బొమ్మో లేకపోతే పందో లేకపోతే రోబోటో ఏ సంథింగ్ అవ్వచ్చు. అప్పుడు వెలిగిద్ది, ఇప్పుడు తెలుసుకోరు వాళ్ళు. ఈ పరిణామాలు కూడా ప్రపంచంలో ముమ్మరంగా సాగుతుని ఎప్పుడో అమాంతంగా వచ్చేస్తాడు. యేసు ప్రభు రాకడకు ముందే వస్తాడని వాక్యం చెప్తుంది. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, మొదట భ్రష్టత్వం సంభవించి నాశనపాత్రుడుగు ఆ పాప పురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు. కాబట్టి రాకడకు ముందే వాడు పుట్టి ఎక్కడో బయలుపడతాడు తొందరలో. ఈ పరిణామాలు కూడా జరుగుతున్నాయి ఒక పక్కన. ఈ పరిణామాలు జరుగుతున్నప్పుడు లోకానికి అంతమా లేకపోతే విడుదల? నేనేం చెప్తానంటే వాక్యానుసారంగా రెండూ కూడా. యేసు ప్రభు రాకడొచ్చింది, దాంతోనే ప్రపంచం ఈ లోక అంతమో ఒకటి. ప్రపంచంలో చాలా మంది కోట్ల మంది జనాభాకి విడుదల, అసలు ఈ భూభాగానికే విడుదల. కాబట్టి పరిణామాలు జరగటానికి, ఈ ప్రపంచం అంతా విడుదల అవ్వటానికి నలుగురు వ్యక్తులు దీంట్లో ఎంటర్ అవుతారు. నంబర్ 1, యేసుక్రీస్తు ప్రభు మధ్యాకాశానికి వచ్చినప్పుడు సంఘం పైకి వెళ్ళిపోయింది. అంటే క్రీస్తు నమ్మిన వాళ్ళు పైకి వెళ్ళిపోతారు కదా, విడవబడిన వాళ్ళు ఇక్కడే ఉంటారు. ఇది ఒక గొప్ప విడుదల. ఆయన వచ్చినప్పుడే ఈ సూపర్ పరిణామం జరిగిద్ది. ప్రపంచంలో కొన్ని కోట్ల మంది ర్యాప్చర్ పైకి వెళ్ళిపోతారు. ఒక పరిణామం, అది దిగ్విజయమైన పరిణామం. రెండు, దానికి ముందే క్రీస్తు విరోధిగాడు వస్తాడు. వచ్చి ఇశ్రాయేల్తో నిబంధన ఏర్పాటు చేసి ఈ ప్రపంచాన్ని 7 ఏళ్లు యెరూషలేములో కూర్చొని ఏలతాడు. ఆ 7 ఏళ్లలో 7 ముద్రలు, 7 బోర్లు, 7 పాత్రలు, 666 ముద్రేస్తాడు. 7 years tribulation. వాడొకడు దీంట్లోకి ఎంటర్ అయినప్పుడు ప్రపంచం హఠాత్తుగా పరిణామాలు మారిపోతాయి. ఆ 7 ఏళ్లలో మరొక ఇద్దరు శ్రేష్టమైన వ్యక్తులు రాబోతున్నారు, ఇద్దరు ప్రవక్తలు. వాళ్ళు నేనేం నమ్ముతానంటే చనిపోకుండా వెళ్ళారు కాబట్టి వాళ్ళిద్దరే అవ్వచ్చు, ఏలియా, హనోకు.
పుట్టిన ప్రతి మానవుడు చనిపోవాలని వాక్యం చెప్తుంది. వాళ్ళు చనిపోకుండా వెళ్ళారు కాబట్టి మళ్ళొచ్చి ఇక్కడ చనిపోయి వెళ్ళాలి. వాళ్ళొచ్చి ప్రపంచానికే కాదు, ఇశ్రాయేల్ అందరికి కూడా దిగ్విజయమైన వాక్యం చెప్పి వాళ్ళకి రక్షణలోకి తీసుకొస్తారు వాళ్ళందరినీ. నలుగురు వ్యక్తులు త్వరలో ప్రపంచంలోకి ఎంటర్ అవబోతున్నారు. నువ్వు ఏ మతమైనా అవ్వచ్చు, ఏ వర్గమైనా అవ్వచ్చు, ఏ కంట్రీ అయినా అవ్వచ్చు, ఏ జాతి అయినా అవ్వచ్చు, ఈ నలుగురు వ్యక్తులతోనే రేపు ప్రపంచ పరిణామాలు మారబోతున్నాయి. Soon we will see this greatest things in the world. ప్రపంచ అంచులు మటుకి చూడబోతున్నాం. వీళ్ళలో శ్రేష్టమైనటువంటి ప్రభు దేవుడు వస్తాడు, అందరికీ విడుదల కలగబోతుంది, ప్రపంచానికి గొప్ప విడుదల కలగబోతుంది. కాబట్టి ఇంకెవరైనా యేసు ప్రభు నమ్ముకోకపోతే నమ్ముకొనండి, రాకడ కొరకు రెడీ అవ్వండి. ప్రభు మిమ్మల్ని రాకడకు సిద్ధపరచునుగాక. ఆమేన్.